హాయ్ ఫ్రెండ్స్, మరణిస్తున్నానని తెలియగానే కోట్ల ఆస్తిని పేద విద్యార్థులకు దానం చేసిన నటి ఎవరో మీకు తెలుసా? ఆ వివరాలంటే ఇప్పుడు చూద్దాం. ఇక ఎండి తెరపై ఛాన్స్ రావడం ఏ జన్మ చేసుకున్న పుణ్యమో అని అంటారు. చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన పలువురు నటులు స్టార్లుగా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారుతున్న సంగతి తెలిసిందే. కొందరికి ఇండస్ట్రీలో అవకాశాలు రావటానికి టాలెంట్ ఒకటే కాదు, అదృష్టం కూడా కావాలని అంటారు. సినిమా ఇండస్ట్రీలో ఒక అవకాశం వస్తే చాలు సెలబ్రిటీ హోదా వస్తుందని చాలా మంది భావిస్తారు. సినిమా ఇండస్ట్రీ అంటే అందరు అనుకునేలా గ్లామర్ ప్రపంచం కాదు. కొంతమంది నటీనటుల జీవితాలను పరిశీలిస్తే అంతులేని కన్నీటి కథలు ఉన్నాయి అని స్పష్టమవుతుంది. మనం చెప్పుకుంటున్న నటి కూడా అందంతో అందరి మనసులను పొందింది. ఆమె సరసన నటించాలని స్టార్ హీరోలు అందరూ అనుకున్నారు. కానీ విధి ఆమెను వెక్కిరించింది. ఆమె జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న ఆ హీరోయిన్ ఎవరు, వారు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ఒకటి తెలుసుకుందాం. నటి శ్రీదివ్య ప్రముఖ హాస్య నటుడు కృష్ణమూర్తి, కర్ణాటక శాస్త్రీయ సంగీత గాయని ఎమ్మెల్యే వసంత కుమారి కూతురు. శ్రీదివ్య పుట్టిన ఏడాది తర్వాత తన తండ్రి కృష్ణమూర్తి యాక్సిడెంట్తో అనారోగ్యానికి గురై నటనకు స్వస్తి పలకాల్సి వచ్చింది. దీంతో కుటుంబ బాధ్యతలు వసంత కుమారి స్వయంగా చేపట్టాల్సి వచ్చింది. పద్నాలుగేళ్ల శ్రీవిద్య పద్నాలుగేళ్లకే సినీ రంగం ప్రవేశం చేసింది. స్టార్ యాక్టర్ శివాజీ గణేష్ నటించిన తిరువారు చెల్వర్ సినిమా ద్వారా విద్య సినీ రంగంలోకి ప్రవేశం చేసింది. తెలుగులో కూడా పేతరాజి పెద్దమ్మ సినిమాతో అరంగేట్రం చేశారు. అందం, అభినయం, డ్యాన్స్ ద్వారా శ్రీ విద్యకు మరిన్ని అవకాశాలు వచ్చాయి. అలాగే ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు ప్రోత్సాహంతో పలు అవకాశాలు కూడా దక్కించుకుంది. ప్రముఖ తమిళ దర్శకుడు కె బాలచందర్ దర్శకత్వం వహించిన అపూర్వ రాగంగల్ సినిమాలో కమల్ హాసన్, రజనీకాంత్తో ఆమె కలిసి నటించారు. ఆ సినిమా సూపర్ హిట్ అవగా ఆ తర్వాత రెండు భాషల్లో శ్రీవిద్య కథానాయికగా నటించింది. ఈ సినిమా తెలుగులో రీమేక్ చేసిన ఆ సినిమాలో ఆమె ప్రశంసలు అందుకుంది. అప్పట్లో శ్రీవిద్య, కమల్ చాలా సినిమాల్లో కలిసి నటించారు. సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా కలిసి ప్రయాణించారు. వీళ్ళ పెళ్లికి పెద్దలు అంగీకరించకపోవడంతో ఇద్దరు విడిపోయారు. ఆ తర్వాత శ్రీవిద్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మాలీవుడ్ డైరెక్టర్ జార్జ్ థామస్ని పెళ్లి చేసుకున్నారు. ఆ వివాహ అనంతరం శ్రీవిద్య తన భర్త కోరిక మేరకు సినీ రంగంలోకి దూరంగా ఉన్నారు. కానీ పెళ్ళయ్యాక ఆర్థిక ఇబ్బందుల కారణంగా మళ్ళీ సినిమాల్లోకి నటించాల్సిన అవసరం వచ్చింది. మంచి జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతో అడుగులు వేశారు. కానీ ఆమె భర్త దీనిని ఉపయోగించుకున్నాడు. దీంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి పంతొమ్మిది వందల ఎనభైలో విడాకులు తీసుకున్నారు. ఇక శ్రీవిద్య సినిమాల్లో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన తర్వాత తెలుగు, తమిళ, మలయాళ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా సినీ రంగంలో ప్రవేశించారు. కానీ ఆమె రెండు వేల మూడులో అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. క్యాన్సర్తో బాధపడుతున్న తనను ఎక్కువ కాలం జీవించే అవకాశం లేదని గమనించిన ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంది. సంగీతం, నృత్య కళాశాలలో చదువుకునే పేద విద్యార్థులకు ఆదుకునేందుకు ఉపయోగపడే వేతనాలు అందజేస్తానని ఆమె సూచించారు. నటుడు నగేష్ సహారంతో ఒక సంస్థను స్థాపించారు. అర్హులైన వారికి సహాయం చేసేందుకు ఏర్పాట్లు చేశారు. అప్పట్లో సినిమాల్లో నటించి కోట్ల రూపాయలు సంపాదించారు. ఆ ఆస్తిని చాలా మందికి సాయం చేశారు. మూడు సంవత్సరాలు క్యాన్సర్తో పోరాడిన ఆమె ఆమె ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఆరులో యాభై మూడు సంవత్సరాల వయసులో.
తుది శ్వాస విడిచారు. మరి ఇలాంటి నటులు చేసే సాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.